Hello friends, ఈరోజు వీడియోలో మైసూర్ పాక్ అండి. గుల్ల మైసూర్ పాకు స్వీట్ షాప్లో ఎలా తయారు చేస్తారో అదే స్టైల్లో మనము చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియోలో పక్కా కొలతలతో మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్తే ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ శనగపిండిని తీసుకుంటున్నానండి. శనగపిండిని జల్లించి తీసుకోండి, నీట్గా వస్తుంది మైసూర్ పాకు, స్మూత్గా ఉంటుందన్నమాట పిండి జల్లించి తీసుకుంటే. ఇక్కడ చూపించాను కదా గ్లాసు, ఇది టీ గ్లాస్ అండి, మీడియం సైజ్ టీ గ్లాస్ అనమాట. ఆ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటే అదే గ్లాస్తో 2 గ్లాసులు షుగర్ని తీసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందన్నమాట. స్వీట్ కూడా పక్కాగా సరిపోతుంది. అదే గ్లాస్తో ఒక గ్లాస్ నెయ్యిని ఒక గ్లాస్ ఆయిల్ని తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే 2 గ్లాసులు నెయ్యినైనా తీసుకోవచ్చు, 2 గ్లాసులు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ ఆయిల్ ఒక గ్లాస్ నెయ్యిని అయితే తీసుకుంటున్నాను. కొద్దిగా మందంగా ఉండే గిన్నెలోకి తీసుకోండి. మందపాటి గిన్నె ఎందుకు తీసుకోమన్నానంటే మనము మైసూర్ పాక్ ప్రాసెస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక స్టవ్ మీద ఈ ఆయిల్ అండ్ నెయ్యి అనేది హీట్ అవుతూనే ఉండాలన్నమాట. దానికోసం అలాగే ఒక ప్లేటుకు కానీ ఇలాంటి గిన్నెకి కానీ ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఈ విధంగా అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి ఫస్టే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి మనం తీసుకున్న షుగర్ని ప్యాన్లోకి యాడ్ చేసుకొని, మనం కొలతకు తీసుకున్నాం కదా గ్లాసు, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ మొత్తం కరిగిపోవాలన్నమాట. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. పక్కన స్టవ్ మీద చూడండి, చూసారు కదా, ఆయిల్ అండ్ నెయ్యి తీసుకున్న గిన్నెని పెట్టేశాను. పక్కనది కాగుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, షుగర్ అయితే మొత్తం కూడా కరిగిపోయింది. ఇది పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ చేతికి అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న శనగపిండి మొత్తాన్ని కూడా ఈ షుగర్ సిరప్లో వేసేసుకొని మొత్తం కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలాగే కలుపుతూ ఉంటే ఒక 1 మినిట్ పడుతుందండి. మొత్తం కూడా ఉండలు లేకుండా కలిసిపోతుంది షుగర్ సిరప్లో. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే చూడండి బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా, మొత్తం పిండి ఉండలు లేకుండా కలిసిపోయింది. ఇలా బబుల్స్ వచ్చే స్టేజ్లో ఒక 1 మినిట్ ఇలాగే కలుపుకోండి. పిండి అనేది పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పక్కన స్టవ్ మీద నెయ్యి ఆయిల్ పెట్టుకొని ఉన్నాం కదా, గంటితోటి మధ్య మధ్యలో ఇలా పోసుకుంటూ కలుపుతూనే ఉండాలండి పిండిని. అప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని కలపడం మాత్రం మధ్యలో అస్సలు ఆపకూడదు. మనకి ఏమాత్రం పిండిని కలిపేది ఆపినా కానీ మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. మనం తీసుకున్న ఆయిల్ నెయ్యి మొత్తం కూడా సరిపోతుంది, మిగలకూడదు. చూడండి, మనం ఇలా ఆయిల్ నెయ్యిని పోసుకుంటూ కలుపుతూ ఉంటే పిండి అనేది గుల్లగుల్లగా తయారవుతుంది. డబల్ అయిపోయింది కదా పిండి కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది అనమాట. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా నెయ్యిని అప్లై చేసుకున్న గిన్నెలోకి మొత్తం కూడా తీసేసుకోవాలి. మనకి ఇప్పుడు మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా తయారైపోతుందండి. ఇదే ప్రాసెస్లో మీరు కనుక మైసూర్ పాక్ చేసుకుంటే ఈ మైసూర్ పాకు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మీకు ఎవ్వరి హెల్ప్ కూడా అవసరం లేదనమాట. చూడండి, ఇలా మొత్తం కూడా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత గంటితోటి ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వేడి మీదే చాకుతోటి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలి. మీరు ఏ షేప్లో కట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ షేప్లో ఘాట్లు పెట్టేసుకుంటే మనము ఇది పూర్తిగా చల్లారాలండి, రూమ్ టెంపరేచర్కి రావాలి. ఫ్యాన్ కింద అయితే పెట్టొద్దు, నార్మల్గా వదిలేసేయండి. మొత్తం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టి ఈ విధంగా బోర్లించినట్లయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఎందుకంటే మనం ముందుగానే నెయ్యిని కానీ నూనె కానీ అప్లై చేసి ఉంటాం కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు ముందుగానే ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి పీసెస్గా కట్ చేసి తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ గుల్ల మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మనం గుంటగా ఉండే గిన్నెలో కనుక పోసుకుంటే మధ్యలో ఈ కలర్ వస్తుందండి, అటు ఇటు కూడా లేత రంగు వస్తుందన్నమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.